నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం mithuna rasi వారికి దశమ స్థానంలో శనీశ్వరుడి యొక్క వక్రగతి వల్ల మీకు నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు వక్రించి ఉంటాడు అనమాట. నవంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి మళ్ళీ డైరెక్ట్ అవుతాడు. సో ఆ వక్రగతి వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. సో జూలై ఎయిటీన్త్న వక్రించడం స్టార్ట్ అయినా కూడా ఈ టైంకి నేను ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఆబ్వియస్లీ రెట్రోగ్రేడ్ అయిన ప్లానెట్స్ అన్ని కూడా ఎక్స్పీరియన్స్ మీకు ఫీల్ అవ్వాలన్నా సరే, ఆ ప్లానెట్స్ ఇచ్చే రిజల్ట్స్ మీరు ఫీల్ అవ్వాలన్నా, either it may positive or negative ఏదైనా సరే మీరు ఫీల్ అవ్వాలన్నా కాస్త టైం అయితే పడుతుంది. సో ఎగ్జాక్ట్లీ మీరు ఈ వీడియో టైం చూసే టైం అయితే మీకు దానికి మ్యాచ్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఈ టైంకి అయితే వీడియో వదలాల్సి వచ్చింది. సో నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు ఈ ఫలితాలు అయితే వర్తిస్తాయి. సో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సిగ్నిఫికేషన్స్ అండ్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఫలితాల్లో కనుక వెళ్తే mithuna rasi నుంచి టెన్త్ హౌస్లో శనీశ్వరుడు వక్రించిన టెన్త్ హౌస్ అంటే ఏంటి? కెరీర్కి సంబంధించిన కెరీర్కి సంబంధించిన హౌస్, వృత్తి స్థానం, మీ రాజ్యస్థానం, కీర్తి స్థానం, నేమ్, ఫేమ్, రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించిన స్థానం అండ్ కర్మకి సంబంధించిన స్థానం. ఒక బ్యాలెన్స్ కర్మ కావచ్చు అండ్ ఇంబ్యాలెన్స్ కర్మ ఏదైనా సరే మీకు మీకు దశమ స్థానం అనేది రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ దశమంలో ఈ శనీశ్వరుడు వక్రించడం వల్ల అష్టమ నవమాధిపతి అవుతాడు మీకు. ముందుగా ఫస్ట్ ప్రెడిక్షన్ ఏంటంటే బాసెస్ కావచ్చు, సుపీరియర్స్ కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ టాస్క్స్ అనేటివి, I mean old tasks complete అయిపోయిన వర్క్స్ అన్ని కూడా మళ్ళీ రీఅసైన్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ పాస్ట్లో ఆల్రెడీ ఫినిష్ చేసేసిన వర్క్స్ అన్ని కూడా మళ్ళీ రీడూ చేయడానికి, అంటే మళ్ళీ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక స్మాల్ ఎగ్జాంపుల్తో చెప్తాను, అర్థం అర్థమవుతుందని ఒక థర్టీ సెకండ్స్ ఎగ్జాంపుల్ అయిపోతుంది. మీకు పాస్ట్లో పాస్ట్లో మీరు ఏదైనా ఒక five years back, two years back ఏదైనా ఒక ప్రాజెక్ట్ని మీకు అసైన్ చేస్తే దాన్ని క్లియర్గా కంప్లీట్ చేస్తున్నారు అనుకోండి. మళ్ళీ ఇప్పుడు అదే ప్రాజెక్ట్ అనేది మళ్ళీ ఇప్పుడు మీకు మళ్ళీ దీంట్లో ఈ మిస్టేక్స్ అని ఆ మిస్టేక్స్ అని అప్పుడు నువ్వే కదా ఇచ్చేసింది, మళ్ళీ నువ్వు రెక్టిఫై చేయి దీన్ని అని చెప్పి మళ్ళీ దాన్ని మీకు రీఅసైన్ చేయడానికి కావచ్చు, రీషెడ్యూలింగ్ చేయడానికి కావచ్చు, మళ్ళీ ఆ కష్టం అనేది మళ్ళీ మీరు చేయాల్సి రావడం కావచ్చు, ఇట్లాంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో సుపీరియర్స్ నుంచి కావచ్చు, బాస్ బాస్ ఫిగర్స్ నుంచి కావచ్చు, వీళ్ళందరి నుంచి కూడా కొంచెం ఎక్కువగా ప్రెషర్ అనేది ఉంటుంది. ఓకే, మీకు సుపీరియర్ పొజిషన్స్లో మిమ్మల్ని కంట్రోల్ చేసే పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరి నుంచి కూడా కొంచెం ప్రెషర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట మీకు మీ యొక్క కెరియర్కి సంబంధించిన విషయంలో. నెక్స్ట్ ఇంకా third aspect on twelfth house, మీకు వ్యయ స్థానం పైకి తృతీయ దృష్టి అనేది ఉంది. సారీ, ఇక్కడ వృషభ రాశిలోనే ఉంది, ఇంకా నేను చేంజ్ చేయాలి వన్స్. ఇప్పుడు మీకు ఇది కరెక్ట్గా ఉంది. సో mithuna rasi, మిథున లగ్నం. So third aspect on twelfth house, so international deals అనేవి అవడం కావచ్చు, అండ్ ఏదన్నా సరే పార్ట్నర్షిప్స్కి సంబంధించిన విషయాల్లో మూమెంట్స్ అనేటివి ఎక్కువగా రావడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అంటే మోస్ట్ ప్రాబ్లీ ఇది నెగిటివ్ సైడ్గానే వెళ్తుంది. ఎందువల్ల అంటే మీకు ట్వెల్త్ హౌస్ అనేది హౌస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఫారిన్ ప్లేసెస్కి సంబంధించి foreign people, foreign connections, foreign trades అన్నీ కూడా వ్యయ స్థానం అవుతుంది. అండ్ హాస్పిటల్స్కి సంబంధించిన స్థానం, డొనేషన్స్కి సంబంధించిన స్థానం, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన స్థానం. సో కాబట్టి అక్కడ శనీశ్వరుడు యొక్క వక్రించిన దృష్టి పడింది కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటికి సంబంధించిన విషయాల్లో నెగిటివిటీ అనేది కొంచెం ఉంటుందన్నమాట. లీగల్ బ్యాటిల్స్ ఎదుర్కోవాల్సి రావడం కావచ్చు, ఇలాంటి విషయాలు ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటిలో లీగల్ బ్యాటిల్స్ ఎదుర్కోవాల్సి రావడం కావచ్చు, ఇట్లాంటివి. అండ్ డొనేషన్స్కి అంతగా ఇది వర్తించదు ఈ పాయింట్ అనేది. అండ్ హాస్పిటల్ బిల్స్ అనేది ఎక్కువగా పే చేయాల్సి రావడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటుందన్నమాట. స్పిరిచువాలిటీకి సంబంధించిన వాటిలో లిటిల్ బిట్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉండడం కావచ్చు. అండ్ ఇంకా ఈ యొక్క ట్రావెల్స్కి సంబంధించి, ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి, వీసాస్కి సంబంధించి, ఈ ఇమిగ్రేషన్కి సంబంధించి ఇలాంటి వాటిలో కొంచెం ప్రాబ్లం అయితే అవడానికి అండ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్స్ అనమాట ఈ తృతీయ దృష్టి వ్యయ స్థానం పైన పడడం వల్ల. నెక్స్ట్ ఇంకా seventh aspect on fourth house. Fourth house అంటే ఏంటి? మదర్కి సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి, ల్యాండ్స్కి సంబంధించి అండ్ హౌస్ రీకన్స్ట్రక్షన్కి సంబంధించి, ఎమోషనల్ స్టెబిలిటీ అండ్ ఎమోషనల్ స్టేటస్కి సంబంధించి ఇంకా ఇవన్నీ కూడా మీకు ఫోర్త్ హౌస్ అనేది వస్తుంది. సో ఈ చతుర్థ స్థానం పైకి శని యొక్క సప్తమ దృష్టి అయితే పడింది కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ యొక్క మదర్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా అవడం కానీ, ప్రాపర్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి లిటిల్ బిట్ రావడం కానీ, అన్ని లేదంటే ప్రాబ్లమ్స్ అంటే అది స్లో స్లో డౌన్ అయిపోవడం కానీ ప్రాసెస్ అనేటివి, ఓకే రిజిస్ట్రేషన్స్ కావచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఓకే అండ్ రెనోవేషన్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ స్లో డౌన్ అయిపోవడం కానీ, మదర్ హెల్త్ కొంచెం డిస్టర్బెన్స్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతుంది. And emotional security and comfort జోన్కి సంబంధించి చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. అండ్ ఎమోషనల్ స్టేటస్కి సంబంధించి అసలు ఎలా ఉంటుంది, లైక్ కోపంగా ఉంటున్నారా, బాధగా ఉంటున్నారా, డిప్రెస్డ్గా ఉంటున్నారా, స్ట్రెస్ఫుల్గా ఉంటున్నారా, ఎలా ఉంటున్నారా అనేది కూడా మీరు సరిగ్గా అసెస్ చేసుకోలేక మెంటల్ హెల్త్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. And at the same time మీ యొక్క ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. అండ్ కంఫర్ట్ జోన్ అనేది ఫైండ్ అవుట్ చేయలేక కొంచెం ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. కంఫర్ట్ జోన్ ఫైండ్ అవుట్ చేయడం అంటే ఏంటంటే, మీకు నేను ఆఫీస్లో ఉంటే బాగుంటాను, ఇంట్లో ఉంటే బాగుంటాను, నేను కార్లో ఉంటే బాగుంటాను, ఆ ప్లేస్ ఈ ప్లేస్లో ఉంటే బాగుంటాను, ఇట్లాంటివి ఉంటాయి కదా. కొంతమంది కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఉంటే కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, అండ్ కొన్ని కొంతమంది పర్సన్స్తో ఉంటే. సో అలాంటిది ఫైండ్ అవుట్ చేయలేక కొంచెం ఇబ్బంది పడడం కూడా ఉందన్నమాట. సో ఈ సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన పడడం వల్ల. నెక్స్ట్ ఇంకా స దశమ దృష్టి సప్తమ స్థానం పైన పడుతుంది. సో ఇది చాలా మేజర్ పాయింట్. సో ఏంటంటే సప్తమ స్థానం అంటే కలత్ర స్థానం, స్పౌజ్కి సంబంధించి, పార్ట్నర్షిప్కి సంబంధించి అండ్ సొసైటీకి సంబంధించి అండ్ ఈ కంఫర్ట్స్కి సంబంధించి అండ్ మనం చూసే యొక్క థింగ్స్కి సంబంధించి అన్నీ కూడా సప్తమ స్థానం వస్తుంది. సో ఈ సప్తమ స్థానంపైకి శని దృష్టి ఉండడం వల్ల ఏంటంటే స్పౌజ్ యొక్క కార్మిక్ ఈవెంట్స్ అన్ని కూడా అరైజ్ అవ్వడం కానీ, ఓకే కర్మ ఆఫ్ స్పౌజ్ అనేది మీకు జరగడం కావచ్చు. అంటే లైక్ ఏంటంటే అన్ఈక్వల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. అన్ఈక్వల్ రెస్పాన్సిబిలిటీస్ అంటే మీకు ఒకరే బాగా ఎక్కువ బాధ్యతగా ఉండి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరే ఎక్కువగా బాధ్యతగా ఉండి ఇంకొకరు సరిగ్గా లేకుండా ఉండడం, ఆ యొక్క పాయింట్ అనేది ఎక్కువగా ప్రాబ్లమాటిక్గా అవడం, అది which leads to separation కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్స్కి సంబంధించిన విషయాలు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అవతల సైడ్ పార్ట్నరు చాలా స్లోగా వరస్ట్గా బిహేవ్ చేయడానికి కావచ్చు, ఇలాంటివి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అంటే సరైన టైంలో సరైన రెస్పాన్స్ అనేది లేకుండా ఉండి అది మీకు కూడా ఇబ్బంది అవ్వడం, మీకు కూడా మనీ పరంగా దెబ్బ వేయడం కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం వీటి పరంగా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది అండ్ బాగా I mean స్ట్రిక్ట్గా ఇది అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ పార్ట్నర్షిప్స్కి సంబంధించిన వాటిలో కావచ్చు, కర్మ ఆఫ్ స్పౌజ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో. అండ్ చేసే ప్రతి పని కూడా మీకు ఎప్పుడో లాంగ్ టర్మ్లో ఇంపాక్ట్ చూపించేలాగా ఉంటుంది అనమాట. లైక్ షార్ట్ టర్మ్ గెయిన్స్ కాకుండా లాంగ్ టర్మ్లో గెయిన్స్ అంటే మీరు ఇప్పుడు ఈ నెలలో ఈ మీరు ఒక పని చేశారనుకోండి, అది నెక్స్ట్ మంత్లో మీకు ప్రాఫిట్ చూపించాలని కానీ ఏదన్నా టైప్ ఆఫ్ గెయిన్ చూపించాలని కానీ అనుకొని ఈ నెలలో పని చేశారనుకోండి, మీకు ఎప్పుడో అది సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత గెయిన్ చూపించడం కావచ్చు, లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది rather than short term gains. Okay, ఇవి ఎక్కువగా ఉంటుంది అనమాట. ప్రతి చేసే ప్రతి పనిలో ఇది ఇన్వాల్వ్ అవుతుంది. ఏ పని చేసినా సరే అది ఇంకెప్పుడో మనకు గెయిన్ వస్తుంది, ప్రస్తుతానికి రాదు అన్నట్లుగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇంకెప్పుడో నాకు వస్తుంది, ఇప్పటికిప్పుడు నాకు రాదు అనే ఒక విషయాలు ఏవైతే ఉంటాయో అలాంటివి ఎక్కువగా లైఫ్లో జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో ఈ యొక్క ఆస్పెక్ట్ వల్ల. నెక్స్ట్ ఇంకా ఫ్యామిలీలోని ఎల్డర్స్కి సంబంధించి ఎల్డర్స్ హెల్త్ అనేది బాగా డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఫ్యామిలీలో పెద్దవాళ్ళు, మీరు మీ ఫాదర్ కావచ్చు, లేదా ఫ్యామిలీలో అందరికంటే మీరే పెద్ద అనుకుంటే మీకు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ ఎవరైతే ఎక్కువ తీసుకుంటున్నారో ఫ్యామిలీలో వారికి కావచ్చు, ఎక్కువగా హెల్త్ అనేది డిస్టర్బెన్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. And at the same time public image అనేది రీకన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి రావడం, రీస్ట్రక్చర్ చేసుకోవాల్సి రావడం. ఓకే, పబ్లిక్ ఇమేజ్ అంటే మీకు తెలుసు కదా, రెప్యుటేషన్కి సంబంధించి బేసికల్లీ. ఓకే, పలానా వ్యక్తి అంటే పలానా టైప్ ఆఫ్ ఇది అనేది ఒకటి ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన విషయాలు రీకన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి రావడం, పబ్లిక్ ఇమేజ్ అనేది, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో ఖచ్చితంగా ఈ మోస్ట్ ప్రాబ్లీ ఈ పాయింట్స్ అన్నీ కూడా మీ లైఫ్లో డెఫినెట్లీ కనెక్ట్ అవుతాయి. కాకపోతే మీరు సూక్ష్మంగా పరిశీ పరిశీలించుకోవాల్సి ఉంటుంది. మీకు జరిగే డే టు డే ఈవెంట్స్ అన్నింటినీ కూడా గమనించుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను చెప్పే ఈ ఫలితాలన్నీ కూడా. సో ఇదన్నమాట మీకు సుత్తి సోది ఏది లేకుండా ఉన్న aspects, third and seventh and tenth aspect and tenth house స్థితి వల్ల ఉన్న సిగ్నిఫికేషన్. టెన్త్ హౌస్ అంటే ఏంటి, ట్వెల్త్ హౌస్ అంటే ఏంటి, సెవెంత్ సెవెంత్ అంటే ఏంటి, ఫోర్త్ అంటే ఏంటి, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మిథున రాశికి శనీశ్వరుడు ఏమవుతాడు, ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదే అనమాట ఫలితాలు అనేది. మీకు సోది ఏది లేకుండా ఏదేదో చెప్పకుండా ఉన్నది ఉన్నట్లే చెప్పా. సో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటా. Thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming ten to fifteen years వరకు కంప్లీట్ గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం with in ten to fifteen డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha Astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ six eight twelve houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్ గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Registration fee just one nine nine మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ hospital bills seventy five percent తగ్గి financial betterment hundred percent improve అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక వాట్సాప్ గ్రూప్ లోకి మీరు ఆటోమేటిక్ గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ వన్ మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు with in ten to fifteen సెకండ్స్లో ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది, వాట్సాప్ లింక్ అనేది. You are being redirected in one minute అని పడి మీకు ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ త్రీ సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.